కెమెరామెన్ తేజతో Radha Manohar Das, నంద్యాల, మహానంది. అలాగే పట్టుకోవాలి.
సార్.
ఇప్పుడు మనం నంద్యాల నుంచి మహానందికి వెళ్ళే దారిలో ఉన్నాం. ఇక్కడ అంటే మహానందీశ్వరుడు ఎప్పుడు వెలిసాడో అప్పుడు వెలిసినటువంటి ఒక శివుడు శివాలయం కాలక్రమేణా శిథిలావస్థకు వచ్చింది. మనం ఇది పొలాల మధ్యలో ఉండిపోయింది. ఇప్పుడు చాలామందికి తెలీదు, లోకల్ వాళ్ళకు కూడా తెలీదు. ఒకప్పుడు ఎంతో ఆలమందలతో, ఆరాధనతో, పూజతో, అభిషేకాలతో వెలసిల్లినటువంటి ఈ శివాలయం ఇప్పుడు శిథిలమై భూమిలో పదిలమైపోయింది. ఇలా పొలాల మధ్య అలా నిలిచిపోయింది. రాయలేని సీమ, రతనాల సీమ ఇప్పుడు ఈ రాళ్ళ మధ్యలో శివయ్య, ఈ జంగమయ్య భంగం అయిపోయి ఇలా అయిపోయింది. ఇలా ఈ రాయలసీమలో ఎన్నో దేవాలయాలు. ఏంటిది ఇలా ఇలాగే తీయాలి, బ్రెయిన్ వాడకూడదు, చెప్పినట్టు చేయాలి, చేయగలం. సో ఈ మధ్యలో శివలింగం ఉండి ఉండేది, చేతులు కుళ్ళు జాగ్రత్త గుచ్చుకుంటాయి. ఈ మధ్యలో ఇక్కడిక్కడ నంది, అక్కడ శివలింగం ఉండేటువంటి స్థలం. కానీ మన యొక్క నీచులు ఎవరైతే ఉన్నారో సోకాల్డ్ హిందువులు, వాళ్ళు నిధులని నిక్షేపాలని తవ్వేయడం వలన ఇలా చాలా దేవాలయాలు ముఖ్యంగా ఈ కర్నూలు జిల్లాలో ఇలా ధ్వంసం గావింపబడ్డాయి. అలా చాలా జిల్లాల్లో, కడపలో, నెల్లూరులో ఎన్నో చోట్ల దేవాలయాల్ని కట్టించిన వాళ్ళు మనలో భక్తి పెరగాలి, విరక్తి కలగాలి, వైరాగ్యం పెరగాలి అని కట్టించారు. మనం దేవాలయాన్ని దోచుకునే వాళ్ళల్లో ప్రభుత్వంతో పోటీ పడి తయారవ్వకూడదు కదా. స్వతంత్ర పూర్వం బ్రిటిష్ వాడు దేవాలయాల్ని ధ్వంసం చేయకుండా, అంటే పూర్వం ముస్లింలు కొనసాగించిన విధానం కొనసాగించకుండా, ఈ దేవాలయాన్ని పాడు చేస్తే పైసలు రావు కదా, జనాలు బాగా వస్తున్నారు అని హుండీ సిస్టమ్ పెట్టి దండుకోవడం మొదలుపెట్టాడు. మనం పుణ్యం అనే కాన్సెప్ట్తో హుండీలో డబ్బులు వేయడం మనం మొదలుపెట్టాం. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్లు కొన్నాళ్ళేమో దేవుడి డబ్బులు దేవుడికే ఖర్చు పెట్టేవారు. తర్వాత తర్వాత ఎవరైతే మన దైవాన్ని విమర్శిస్తూ ఉన్నారో వాళ్ళకి ఆ డబ్బుని యాత్రలకు ఇస్తున్నారు. మనం యాత్ర చేయాలంటే మన పైసలు మన దగ్గర పిండి వాళ్ళకి యాత్రలకు ఇస్తున్నారు. ఈ దేశము ఈ ధర్మము నిలబడాలంటే దేవాలయాలు నిలబడి ఉండాలి. దేవాలయాలు నిలబడి ఉండాలంటే మనలో చరిత్ర, జ్ఞానము, బుద్ధి, పౌరుషం, నీతి ఇలాంటివి ఉండాలి. మనకేమో లెక్కలేనితనం, నిర్లక్ష్యం, అంతా బాగానే ఉంది అని అనుకుంటూ మన మనం మోసం చేసుకుంటూ గడుపుతున్నాం. ఈ పచ్చని అరటి తోట మధ్యలో శివుడు లేని ఈ శివాలయం ఎలా బోసిపోయిందో అలా కొన్ని వేల దేవాలయాలు పాకిస్తాన్లో బోసిపోయి ఉన్నాయి. ఉచ్చల దొడ్లుగా కొన్ని, మటన్ షాపులుగా కొన్ని, పశువుల శాలలుగా కొన్ని. మనం ఎవరిని భయ్యా అనుకుంటున్నామో వాళ్ళు ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ కాన్సెప్ట్లో అదే ఉంది. వాళ్ళకి తెలిసిన విద్య ఏమిటంటే ఆక్రమించు, అతిక్రమించు, అనుభవించు. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు మనం ఏం చేస్తే ధర్మం నిలబడుతుందని ఆలోచిస్తాడు. ఏం చేస్తే నిలబడుతుందంటే 6 రకాల బలాలు కలిగి ఉంటే నిలబడుతుంది. ఏమిటో 6 రకాలు చెప్పండి? శారీరక బలం చెప్పండి.
శారీరక బలం,
శారీరక బలం, మానసిక బలం, ఆధ్యాత్మిక బలం.